ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. P R Anandatirthacharya special office office of special officer Dasa Sahitya project. ఆశీర్వచనము. సుమధ్వ విజయము ఒక మహాకావ్యమనియేగాక గొప్ప మంత్రరాజమని లోకములో ప్రసిద్ధి నొందినది. వేదమంత్రముల జపముతో సాధకులు ఇష్టార్థములను పొందినట్లు ఈ సుమధ్వ విజయ పారాయణము వలన కూడా భక్తులు లౌకిక పారత్రిక ఫలములను పొందుచున్నారు. సంసారములోని వివిధ దైహిక రోగములను పరిహరించుటేగాక జనన మరణ రూపమైన ఈ సంసారమనే రోగమునే పరిహరించి మోక్షమును ప్రసాదించు శక్తి ఈ గ్రంథరాజముకు రాజమునకున్నది. లక్ష్మీనారాయణుల అవతారులైన జయా సంకర్షణుల ముద్దుబిడ్డగా అవతరించిన వాయుదేవులు తనను కొలుచు భక్తులకు సర్వత్రా జయమునందించుచు దేవతగా పురాణ ప్రసిద్ధులయ్యారు. వాయుదేవుని మొదటి అవతారమైన హనుమంతుని తన ధ్వజముపై నెలకొల్పికొని నెలకొల్పుకొనిన అర్జునుడు అన్ని యుద్ధములలో పరాజయమొరగక విజయముగా విజయునిగా లోకప్రసిద్ధి ప్రసిద్ధుడగుట మహాభారతంలో కానవచ్చును. వాయుదేవులు వెన్నంటి యుండగా పరాజయము దరిచేరదని దీని వలన తెలియుచున్నది. అటువంటి వాయుదేవుల మూడవ అవతారమైన మధ్వాచార్యుల విజయము గురించి వర్ణించు గ్రంథమే ఈ సుమధ్వ విజయము. వాయువను శబ్దము బలజ్ఞానముల సమాహారమును సూచించునని ఉపనిషత్తులు తెలుపుచున్నవి. దేహశక్తి, బుద్ధిశక్తి, ఆధ్యాత్మిక శక్తుల త్రిమే త్రివేణి సంగమమే వాయుదేవులు. అద్భుత ప్రతిభాపాటవముచే జగద్గురువులుగా వినతికెక్కిన వారు మధ్వాచార్యులు. సమకాలీన విద్వత్మార్తాండులైన శోభన భట్టారకులు, త్రివిక్రమ పండితాచార్యులు వీరి అసాధారణ పాండితీ ప్రతిభను తలవంచి వారికి శిష్యులైరి. అప్పటి జగజ్జేతలైన వాదిసింహ, బుద్ధిసాగరం అనే ప్రచండ పండితులు మధ్వాచార్యుల అసదృశమైన వాదపటిమ ముందు నిలువలేక రాత్రికి రాత్రి పలాయనమును చిత్తగించిరి. ఆసేతు హిమాచలమును సంచరించిన మధ్వాచార్యులు ద్వైతమతమే సకల శృతి సమ్మతమని నిరూపించారు. సుమధ్వ విజయ కావ్యము ఇతర కావ్యము వలె కేవలము వర్ణనలతో నిండినది కాదు, స్వక స్వకపోల కల్పితము కాదు. మధ్వాచార్యుల సాక్షాత్ శిష్యులైన త్రివిక్రమ పండితులు కుమారులైన నారాయణ పండితులు తమ తండ్రి నుండి మరియు పినతండ్రి నుండి శంకర పండితుల నుండి వినిన విషయములను యథాతథముగా రచించినందుక నందున ఈ గ్రంథము అత్యంత ప్రామాణికమనుటలో ఏ సందేహమూ లేదు. ఇటువంటి ఆ ఈ దివ్య గ్రంథమునకు సంస్కృత కన్నడ భాషలలో వ్యాఖ్యానములున్నప్పటికీ తెలుగు భాషలో దీని కొరతను గమనించిన గోవర్ధనాచార్యులు ఇందులోని ప్రతి శ్లోకమునకు ప్రతిపదార్థము, తాత్పర్యము విశేష వివరణతో వ్యాఖ్యానించి తెలుగు భాషాభిజ్ఞులకు మహదుపకారము చేసిరి. ఈ సత్కృతిని జిజ్ఞాసులు కందించిన గోవర్ధనాచార్యులకు శ్రీ సత్యనిధి తీర్థుల అంతర్యామియైన శ్రీ భూసమేత శ్రీనివాసుడు సకల శ్రేయస్సులను అందించవలెనని ప్రార్థించుచున్నాను. శ్రీకృష్ణార్పణమస్తు.